సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకున్న తర్వాత ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను సువార్త 12వ అధ్యాయం 49వ వచనం. ఏలయనగా నా అంతటా నేనే మాట్లాడలేదు, నేను ఏమనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును గనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారం చెప్పుచున్నాను. నేను ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, క్రీస్తు చెప్పిన మాట మన బ్రతుకుకే బాట. క్రీస్తు చెప్పిన మాట మన బ్రతుకుకే బాట. అర్థమైందండి? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట చాలా అద్భుతమైన విషయాలు, చాలా అద్భుతమైన మాటలు. ఆ మాటలు విన్న అన్ని జనులు మారుతున్నారు, కానీ విశ్వాసులు మాత్రం మూర్ఖంగా తయారైపోతున్నారు. విశ్వాసుల్లో విశ్వాసం కనబడుతుందా అంటే కనబడట్లేదు. ఈ రోజున కూడికన్నా ఆరాధన అన్నా నీకు అసలు లెక్క ఉందా? అసలు నీ ప్రవర్తన ఏ విధంగా ఉందా? అసలు నువ్వు మళ్ళీ పుట్టుక క్రైస్తవుడే, పుట్టు క్రైస్తవురాలు. కూడికలో ఎట్టుండాలో తెలియదు, ఆరాధనలో ఎట్టుండాలో తెలియదు, ఎక్కడ ఎలా ఉండాలో తెలియదు. క్రీస్తు మాట విని అన్ని జనులు మారుతున్నారులే కానీ నీ బ్రతుకు ఎప్పుడన్నా మార్చుకున్నావా? అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు, నేను మరలా వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసం కనుగొందునా అని చెబుతున్నారు. అంటే మనుషుల్లో ఏముండట్లేదు అని అంటే విశ్వాసం లేదు, విశ్వాసం పోతుంది.
రోజున విశ్వాసం మనిషికి కనపడుతుందనంటే దేవుడు చూస్తుండో, ఆయన ఉన్నాడనే భయం లేదు మనిషికి ఈ రోజున. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట అద్భుతమైన మాటలు. ఆయన నా అంతటా నేను మాట్లాడలేదు, నేను చెప్పే మాటలు ఎవరు చెప్పినాయి అంటే నా తండ్రి చెప్పిన మాటలు అవి. నా తండ్రి చెప్పిన మాటలు నేను చెబుతున్నానని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఆయన చెప్పిన మాటల్లో ఈ రోజున ఏ విధంగా నువ్వు ఏ విధంగా బ్రతుకుతున్నావు, ఏ విధంగా ఉంటున్నావు, ఎలా జీవిస్తున్నావు నువ్వు తెలుసుకోండి. ఇక్కడ చెప్తున్నారు చూడండి, మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుతును గనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారం చెప్పుచున్నాను. నేను తండ్రి చెప్పిన సంగతులు యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన సంగతులు, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలు నువ్వు ఎవరికి చెబుతున్నావు? రోజు మొత్తంలో నీకు నోటిలో నుంచి ఏ మాటలు వస్తున్నాయి? నువ్వు క్రీస్తుని గురించి చెబుతున్నావా? నీలో దెయ్యం ఉంటే నువ్వు దేవుని గురించి ఎలా చెబుతావు? ఇంకో విధానంగా చెబితే, ఒక విధానంగా చూస్తే దెయ్యాలే దేవుడు అంటే గజ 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 వణికిపోతున్నాయి అంట. నీకుందే ఆ భయం? లేదు. దెయ్యాలే చెబుతున్నాయి ఏమనంటే, ఎవరో మెస్సయ్యా, దేవుని కుమారుడు, నజరేయుడైన యేసు అని దెయ్యాలు దేవుని గురించి చెబుతున్నాయి. తర్వాత దెయ్యాలే సేవకుల గురించి చెబుతున్నాయి. ఏమని? ఇదిగో వీరు మీకు రక్షణ మార్గం, దేవుని గురించి చెప్పడానికి వచ్చారని ఆ పూతోను పట్టిన దెయ్యం ఆమె చెబుతుంది అపోస్తుల కార్యాలు. మరి ఈ రోజున నువ్వు అవే అంత గజగజ గజ వణికిపోతున్నాయి కదా. నువ్వు నేను మనందరం దేవుని స్వరూపం, దేవుని పోలిక. మరి నువ్వు క్రీస్తుని గురించి ఏం చెబుతున్నావు? క్రీస్తుని గురించి నువ్వేం ప్రకటిస్తున్నావు? దేవుడు నా జీవితంలో చేసిన మేలులు ఇవని చెబుతున్నావా? దేవుని గురించి నువ్వు ఎక్కడైనా మాట్లాడుతున్నావా? క్రీస్తుని గురించి ఆయన శరీరం రక్తం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మరణ పునరుద్ధారణ గురించి చెప్పాలి. అవేం మాట్లాడవు, అవేం చెప్పవు. కానీ నువ్వు మాట్లాడే ఆ వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమని నువ్వు లెక్క చెప్పవలసి ఉన్నది. అంతా నాకు దేవుడేనండి, అంతా దేవుడే, అంతా దేవుడే చూసేదంటావు. కానీ ఆ దేవుని గురించి నువ్వు ఎవరికైనా చెబుతున్నావా? ఆయన గొప్పదనం గురించి నువ్వేమైనా చెబుతున్నావా? కానీ ఏ విషయాలు నువ్వు చెప్పవు. క్రీస్తు మాట ఎలాంటి మాట? మనందరికీ అది బాట. అర్థమైందండి? ఆయన చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి యొద్దకు వస్తారు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. ఆయన ద్వారానే పరలోకం చేరుతాం, అదే మనకు బాట. అర్థమైందండి? ఆయన పట్ల మన విశ్వాసం ఉంచినప్పుడు నిత్య జీవం చేరుతాం, అదే మనకు బాట. క్రీస్తు మాట మనకు బాట. అంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ప్రకారం మనం నడిస్తే నిత్య జీవం చేరతాం, పరలోకం చేరతాం. మనందరం పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని తండ్రైన దేవుడు జగత్పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనలను ఏర్పరచుకుని ఉన్నారు. క్రీస్తు ప్రేమ మార్గం అది, క్రీస్తుది త్యాగ మార్గం, మంచి మార్గం క్రీస్తుది. ఆ మార్గంలో నువ్వు ఉంటే, ఆయన చెప్పిన మాటలో నువ్వు ఉంటే, ఇంటే అసలు ఏ విధంగా ఉంటుందో తెలుసా? కానీ ఈ రోజున నీ సొంత ఇష్టం, ప్రతి ఒక్కరు కూడా తమ సొంత ఇష్టం చేయటం వలన, సొంతంగా మాట్లాడటం వలన దేవుని ఇష్టాన్ని నెరవేర్చలేక పోతున్నారు, క్రీస్తు మాట వినలేకపోతున్నారు. క్రీస్తు చెప్పిన మాట ప్రకారం నువ్వు నడిస్తే నువ్వు బహుగా ఫలిస్తావు. ఏ ఒక్క విషయమైనా కానీ ఈ రోజున మనిషి ఎలా తీసుకున్నారనంటే, ఎంత భయంకరంగా వెళ్ళిపోతున్నారనంటే అంత భయంకరంగా వెళ్ళిపోతున్నారు. ఒక మనిషిలో ఎప్పుడు కూడా ద్వేషం ఉండకూడదు, అసూయ ఉండకూడదు, కక్ష ఉండకూడదు. ఇవన్నీ నీ దేహానికి ప్రాబ్లం. తర్వాత కోపపడుడు కానీ పాపం చేయకూడదు అని చెబుతున్నారు. నీ కోపం సూర్యుడు అస్తమించే వరకు అంతవరకు ఉన్న తర్వాత నిలిచి ఉండకూడదు అని చెబుతున్నారు. ఈ రోజున కోపాలు ద్వేషాలతో ఒకనాడు కయ్యోను ఏం చేసిండు? హేబేలుని చంపేసిండు. ఈ రోజున కూడా అలా జరుగుతున్నాయి అని అంటే ద్వేషాలు, కక్షలు, పగలు ఎక్కడ చూసినా కుటుంబాల్లోనే కూడా ఇవి భయంకరంగా తయారైపోతుంది. యాకోబు కుమారుడు యోసేపు ఉండో, మరి ఆయన సహోదరులు ఆయనను కొట్టి దాంట్లో పడేసి, నూతులు గోతులో పడేసి తర్వాత తీసి అమ్మారు. మరి ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నో బాధలు పడ్డాడు. మరి తర్వాత అన్నలు వచ్చినప్పుడు అన్నల మీద ఆయన పగ పెట్టుకున్నాడా? పెట్టుకోలేదు. పెట్టుకుంటే మొత్తాన్ని శిక్షించోడే. కానీ ఏం పెట్టుకోవాలా? ప్రేమ చూపించిండు. అర్థమైందండి? ఈ రోజున నీలో ఆ ప్రేమ ఉందా? నీ పొరుగువారంటేనే నీకు పడదు, నీ బంధువులంటేనే నీకు పడదు, నీ సొంత వారంటేనే నీకు పడదు. నువ్వే పరలోకం చేరతావు? మరి పరలోకంలో మరి అందరూ ఉండాలి కదా. నువ్వు ఒకరంటే ఒకరు పడకపోతే అక్కడ రానీయుడు కదా మరి. అందుకని పౌలు గారు చెప్తారు, గ్రంథంలో రాపించిన విషయం ఏంటంటే, సైక్యమైనంత వరకు అందరితో ఏముండాలి? సమాధానముగా ఉండాలి. ఎందుకు నీకు బాగా ఏం తీసుకుపోతావు దాంతో? నువ్వు ఉన్నంతకాలం ప్రశాంతంగా ఉండలేవు.
ఈ లోకం విడితే పరలోకానికి చేరం. సరే ఆలోచించండి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న మాట అద్భుతమైన విషయాలు. యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనం, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురనెను. చూశారండి, ఏమని చెప్తున్నారు? ప్రేమ గురించి, ప్రేమ గురించి. మీరు ఒకరి ఒకరు ఏమవ్వాలంట? ప్రేమింపవాలని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. క్రొత్త ఆజ్ఞ. నేను మిమ్మును ప్రేమించిన నట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపాలి. యేసుక్రీస్తు ప్రభు మన అందరిని ప్రేమించారు కాబట్టి మన కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. అదే విధంగా నువ్వేం చేయాలని అంటే నువ్వు అందరిని ఏం చేయాలి? ప్రేమించాలి. అలా ప్రేమించాలి. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు. ఒకరి పట్ల ఒకరు నువ్వు ప్రేమ కలిగి ఉంటే వాళ్ళు అనుకుంటారు, ఏమనుకుంటారు? వీళ్ళెవరో యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు అని చెప్పుకుంటారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమామూర్తి, దేవుడెవరో ప్రేమాస్వరూపి. అర్థమైందండి? క్రీస్తు మాట మనకు బాట, బంగారు బాట. అర్థమైందండి? అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఇప్పటికైనా తెలుసుకోండి. నీకు ఆరోగ్యంగా, నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే, నువ్వు బాగుండాలి అని అంటే, ప్రశాంతంగా ఉండాలంటే, నువ్వు ప్రతి ఒక్కరిని పట్ల నువ్వు ప్రేమ కలిగి ఉన్నప్పుడు నీకు నీ దేహంలో ఆరోగ్యం ఉంటుంది, నువ్వు బాగుంటావు, లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటావు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకం వచ్చి మన కోసం ప్రాణం పెట్టారు. ఆ త్యాగాన్ని ఎప్పుడు కూడా మనం గుర్తు పెట్టుకునే ఉండాలి, మర్చిపోకూడదు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలండి.